ఏడాదికి 1370 కోట్లు సంపాదిస్తున్న ఒక ఫెయిల్యూర్ పీస్ కదండి నికేష్ అరోరా. మీకు గొప్ప గొప్ప భారతీయులు ఎవరంటే, టాప్ సీఈఓలు ఎవరు అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? అటు గూగుల్ సీఈఓ గుర్తొస్తాడు, లేకపోతే ఇంకా చాలామంది ఉన్నారు కదా వాళ్ళు, మైక్రోసాఫ్ట్ సత్యనాదెళ్ళ, వీళ్ళే కదా గుర్తొస్తారు. నికేష్ అరోరా, పాలో ఆల్టో నెట్వర్క్ సీఈఓ ఎవరు అని కొట్టండి, ఆయన ఆస్తులు ఎన్ని వేల కోట్లు అని కొట్టండి, ఆయన ఎంత సంపాదిస్తున్నాడు అని కొట్టండి. ఇవే కదా కొడతాం, కానీ మనకు పనికొచ్చేవి కొట్టమండి. ఇతను మోస్ట్ ఫెయిల్యూర్ పీస్ అండి. మనం ఒకసారి, రెండు సార్లు, మహా అయితే నాలుగు సార్లు ఫెయిల్యూర్ వస్తే ఏం చేస్తాం? దాన్ని వదిలేసి కాడి పడేసి మన పని మనం చూసుకుంటాం కదా, ఏదో ఏదో పనికిరాని పని, పిచ్చి పని. ఇతను అలా కాదు, ఏదైతే కోరుకున్నాడో, ఏది అవ్వాలనుకున్నాడో అయ్యి చూపించాడు. దానికి 400 రెట్లు చూపిస్తూ ఈ 400 రిజెక్షన్సే కారణం అని కూడా ఇప్పటికి కూడా ఆ 400 ఉత్తరాలని ఎక్కడికి వెళ్ళినా తన సూట్ కేసులో పట్టుకొని తీసుకెళ్తూ ఉంటాడంటండి. సరే, విషయానికి వచ్చేస్తాను. ఇప్పుడు కథ కాదు ఇదంతా, ఈ గొడవంతా 30 సంవత్సరాల కిందటిది. అందరిలాగే ఐఐటిఎన్ చదువుకున్నాడు, కానీ ఇక్కడేమీ సరైన అవకాశాలు లేవు. అమెరికా వెళ్ళాలనుకున్నాడు, కానీ డబ్బులు లేవు చేతిలో. నాన్న దగ్గరే అప్పు తీసుకున్నాడు, తీర్చేస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అంటే ఎంత దరిద్రమైన పరిస్థితి అంటే, అక్కడ ఏ ఫీజులు లేకుండా ఉండే, అంటే అప్లికేషన్ ఫీజు కూడా లేకుండా ఉండే యూనివర్సిటీలు ఏమైనా ఉన్నాయా చెక్ చేసుకొని వాటికి అప్లై చేసి ఎక్కడో ఒక చోట మొత్తానికి ఎంఎస్ సీటు సంపాదించాడండి. కానీ సంపాదించాడు, కానీ మరి అక్కడ ఉండటానికి వాళ్ళు చిన్న అవకాశం ఇచ్చారు, కంప్యూటర్ సైన్స్ పాఠాలు చెప్పుకోవచ్చు అనే అవకాశం, పార్ట్ టైం అన్నట్టు. ఇతను కంప్యూటర్ సైన్స్ రాదు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ కదా, దానికోసమే కంప్యూటర్ సైన్స్ నేర్చుకున్నాడు, వెళ్ళాడు. కానీ ఒకటి అరా ట్యూషన్లే దొరుకుతాయి కదండి. మరి సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కూడా చేశాడు. అప్పటికే పెళ్ళైపోయింది, మళ్ళీ అదో గొడవ. ఓ పక్కన చదవాలి, రెండో వైపు సంపాదించాలి, వెనక్కేమో నాన్నకి డబ్బులు పంపించాలి. అయినా కానీ చేస్తూ ఏదో రకంగా చదువు పూర్తి చేస్తే ఉద్యోగాలు లేవు. అప్లై చేశాడు, చేశాడు, చేశాడు. ఇప్పట్లాగా ఈమెయిల్, ఇంటర్నెట్ ఉన్న రోజులు కాదు, 90. ఎన్ని ఉత్తరాలు రాస్తే అన్ని ఉత్తరాలు వెనక్కి వచ్చేవండి. కోపం పట్టలేక నన్ను ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు అంటే, నువ్వు ఇండియన్ అని, లేకపోతే నీ బ్యాక్గ్రౌండ్ మాకు నచ్చలేదని ఇలా చెప్పేవాళ్ళండి. లక్కీగా ఏదో ఒక చిన్న ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్లో వచ్చింది. ఇతనికేమో అసలు ఫైనాన్షియల్ ఇష్యూసే తెలియదు. దాన్ని పట్టుగా తీసుకొని బోస్టన్లో ఎంఎస్ ఫైనాన్స్ చేసేసాడండి. అదొకటే కాదు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ అంటారు కదా, అది కూడా చేసేసాడండి. దాంతో గూగుల్, అప్పట్లో లారీ పేజ్ గుర్తుంది కదా, గూగుల్ 200 కోట్లే దాని ఆదాయం. వాళ్ళు పిలిచి రానాయన మా కంపెనీ చూడంటే 6,000 కోట్లు చేశాడండి ఆదాయాన్ని. అంతే. ఇక ఆ తర్వాత ఇక మంచి మంచి ఆఫర్లు వచ్చేస్తాయి కదా. జపాన్ సాఫ్ట్ బ్యాంక్ పిలిచిందండి, రా నిన్ను మమ్మల్ని సీఈఓగా పెట్టుకుంటాం మా కంపెనీలో అంటే వెళ్ళలేదండి. ఆయనకు ఒకటి నచ్చింది, ఏంటి, పాలో ఆల్టో నెట్వర్క్ అనేది ఒకటి ఉంది, పెద్ద పెద్ద ఆఫీసులు, I mean cyber security నుంచి, ఇటు గవర్నమెంట్ నుంచి, ప్రైవేట్ నుంచి కూడా కాపాడతాయి, ప్రైవేట్.